ఇప్పుడు మేమున్న స్థలము యబ్బోకు రేవు. యాకోబు తన యొక్క తండ్రిని, తన అన్నను మోసగించి తన మామ అయిన లాబాను ఇంటికి పారిపోయి దాదాపుగా 20 సంవత్సరాలు తన యొక్క మామ అయిన లాబాను ఇంట్లో ఉండి అక్కడ మరి నలుగురు భార్యలు, 11 మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల, 12 మంది పిల్లలు, విస్తారమైన ఆస్తిని కలిగి మరి తిరిగి తన యొక్క స్వదేశానికి రావాలని యాకోబు తన యొక్క కుటుంబంతో ప్రయాణం చేసి వస్తున్నప్పుడు ఆయనకు ఒక వార్త వినబడింది. 20 సంవత్సరాల క్రితం ఏ అన్ననైతే తాను మోసగించాడో, ఏ అన్న జ్యేష్ఠత్వపు హక్కులు, ఆశీర్వాదాలు దొంగిలించి పారిపోయాడో, తన యొక్క అన్న తనను చంపడానికి వస్తున్నాడు, 400 మందిని తీసుకుని తనను చంపడానికి వస్తున్నాడనే వార్త యాకోబుకు వినబడినప్పుడు యాకోబు మరణ భయంతో ఇదే ప్రాంతంలో ఈ యబ్బోకు రేవు దగ్గర ఆగిపోయాడు. తన యొక్క కుటుంబం అంతటిని, తన భార్యలను, పిల్లలను, తన మందలను ఈ రేవు దాటించి బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, యాకోబు ఒక్కడు మిగిలిపోయాను. యాకోబు ఒక్కడే ఈ యబ్బోకు రేవు దగ్గర ఆగిపోయి రాత్రంతా దేవునితో పెనుగులాడినట్లుగా, రాత్రంతా దేవునికి ప్రార్థించినట్లుగా, పోరాడినట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ఆయన చేసిన ఒక ప్రాముఖ్యమైన ప్రార్థన ఏంటంటే, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీయను. ఆ యాకోబు ఆ ప్రార్థన ఇదే స్థలంలో చేశాడు. ఆ రాత్రి దేవునితో తాను పెనుగులాడి పోరాడి విజయాన్ని సాధించాడు. దేవుని చేత ఆశీర్వదింపబడి ఈ ప్రాంతం నుంచి తాను వెళ్ళాడు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, యెహోవా అక్కడ అతనిని ఆశీర్వదించానని ఉంటుంది. తను చేసిన ప్రార్థన, దేవునితో తాను చేసిన పోరాటం, ఆ పెనుగులాట తన యొక్క జీవితంలో గొప్ప జయాన్ని అనుగ్రహించింది. ఆ తర్వాత ఈ ఏరు దాటి, ఈ రేవు దాటి తాను ముందుకు కొనసాగి వెళ్ళి తన యొక్క అన్నను ఎదుర్కొన్నాడు. ఏ అన్న అయితే తమ్ముడిని చంపాలని వచ్చాడో అదే అన్న ఏశావు తమ్ముడిని ప్రేమించి కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని తమ్ముడిని క్షమించినట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. సో ఆ రాత్రి యాకోబు చేసిన ప్రార్థన తనని మరణకరమైన పరిస్థితి నుంచి తప్పించింది, తనని తన కుటుంబాన్ని రక్షించింది. మరి ఈ స్థలం అనేది ఒక గొప్ప విశిష్టత కలిగిన స్థలముగా, ఒక ప్రత్యేకమైన స్థలంగా మనకి బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఒక మంచి ప్రార్థనా వీరుడు ఈ స్థలంలో మనకు కనబడతాడు. మన జీవితాల్లో కూడా పోరాటాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, అనేక ప్రతికూల పరిస్థితులు గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు యాకోబు వలె, యాకోబు చేసిన ప్రార్థన వలె మన ప్రార్థన జీవితం మనం కలిగి ఉండగలిగితే, దేవునిని విడిచిపెట్టక పట్టుదల కలిగి ప్రార్థించగలిగితే, అలా అయితే ఆయన నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను పోనీయను అన్నాడు. అటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన మనం కలిగి ఉండగలిగితే ప్రభు మన జీవితాల్లో కూడా అద్భుతాలు చేస్తాడు. మన పట్ల ఆయన మేలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటువంటి శ్రేష్టమైన స్థలంలో మరి ప్రార్థన వీరుణ్ణి పరిచయం చేసిన ఈ స్థలంలో ఒక రకంగా ప్రార్థన ఆశీర్వాదాన్ని పరలోకం నుండి తీసుకొచ్చిన ఈ స్థలంలో ఇక్కడుండి మరి ఈ పరిస్థితులు మీకు చూపించడానికి, ఈ సందేశాన్ని మీకు ఇవ్వడానికి దేవుడు మాకిచ్చిన ఈ మంచి అవకాశం బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. యబ్బోకు రేవు దగ్గర నుంచి మీ అందరికి కూడా శుభములు తెలియజేస్తాం. Thank you.